కిటపా, ఎక్కడున్నావమ్మా? మార్కెట్లో ఉన్నావు కదా, వచ్చేసావు ఇంటికి అనుకున్నాను నేను. ఒక ఓ పని చెప్తాను, మాత్రం చేయి. ఇప్పుడు మార్కెట్లో మంచి బంగిలిపల్లి మామిడి పళ్ళు ఉంటాయి, కొమ్మ బాగున్నాయి కదా, చాలా బాగుండాలి, చూసి పట్టురావాలి నువ్వు. ఓ ఓ డజన్ పళ్ళు పట్టురా, ఐదు వందలు అయినా పర్వాలేదు. బంగిలిపల్లి మామిడి పళ్ళు నీకు ఐదు వందలు నేను ముందే వేసేస్తున్నా, ముందే నీకు ఫోన్ పేలో వేసేస్తున్నాను, చూసుకో. ఐదు వందలు ఒక డజన్ మంచి పళ్ళు తీసుకురా, చీప్ క్వాలిటీ తక్కువ రకం తేవద్దు, బాగోవాలి పండు, చూసి పట్టురావు నువ్వు. నేను ఎందుకు చెప్తున్నాను, నువ్వు చూసి పట్టురావాలి, అది నీ మీదే ఉంటుంది బాధ్యత. ఓకే, అక్కడే ఉన్నావా? పళ్ళు దగ్గరే ఉన్నావా? ఆహా, బెరపడుతున్నావా? లైన్లో ఉండమంటున్నావా? నీ డబ్బులు వేసేస్తున్నానే, లైన్లో ఉంటాను, లైన్లో ఉంటాను. ఓకే చూడు. ఎరా డజన్ పళ్ళు ఇచ్చా, ఐదు వందలకే డజన్ పళ్ళు ఇచ్చాడు. నువ్వు బోలే బాగున్నాయి పెద్ద పళ్ళు. ఆహా, చూసావా బాగున్నాయి లేదా? సరే సరే. ఇప్పుడు మరి డజన్ పెద్ద పళ్ళు కదా, ఒకే కవర్లో పట్టినాయా? నాలుగు పళ్ళు నువ్వు నువ్వు వేరే కవర్లో వేయించుకున్నావా? అదేటి చూసి పట్టమన్నానని నువ్వు రుచి చూసావా? నాలుగు పళ్ళు నువ్వు రుచి చూసి నాలుగు నువ్వు ఇంటికి పట్టుకుపోతావా? ఎనిమిది పళ్ళు నాకు ఇంకో కవర్లో వేసి తెస్తున్నావా? ఏంట్రా అసలు నువ్వు, నీ ఉద్దేశం ఏంటి? అవును చూసి పట్టరమ్మన్నాను, చూసి పట్టరమంటే రుచి చూసి పట్టరమ్మా, రుచి చూసావా బాగున్నాయో లేవో? ఆహా, అమ్మ చాలా తెలివితేటలు పెడుతున్నావురా. అయితే ఒక పని చేస్తానే, నీకు నేను ఇంకా డబ్బులు వేయలేదు బాబు ఫోన్పేలో, మూడు వందలు వేస్తాను, ఎనిమిది పళ్ళే నాకు పంపుతున్నావు కనుక నువ్వు మిగతా రెండు వందలు నువ్వు వేసుకో, వేసుకొని మొత్తం అలా సెట్ చేయి బాబు, నీకు అప్పుడు సరిగ్గా సరిపోద్ది. చూసి పట్టరమంటే తినేస్తాడురా. అంటే మీ తమ్ముడు కనిపించాడా? మొత్తం ఎనిమిది పళ్ళు నాలుగు పళ్ళు డజన్ పళ్ళు మీ ఇంటికి పంపించేస్తున్నావా? మరి నా మూడు వందలు ఏంటి? ఉన్నప్పుడు ఇస్తావా? ఇలా సరేరా, సరే సరే బాబు, చూసి పట్టరమ్మన్నానైనా నాకు నువ్వు ఇలా చేస్తావా? దొరుకుతాలే, వెళ్ళమ్మా వెళ్ళు, సరే చూస్తానులే.